శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి తులా రాశి. తులా రాశి వారికి సంబంధించి పదకొండవ స్థానంలో కుజుడు మరియు కేతు ఉన్నారండి. కుజుడు కేతువు ఏకాదశ స్థానంలో ఉండడం వలన, అలాగే శని యొక్క అష్టమ దృష్టి వీరి యందు ఉండడం వలన మీకు ఖచ్చితంగా ఏవైనా సరే బాధ్యతలు, ఏవైనా సరే నూతనమైన కార్యక్రమాలు, దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం, ఎక్కువగా మీరు ప్రయాణం చేసి రావడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క కుజగ్రహం యొక్క మరియు కేతుగ్రహం యొక్క కలయిక వలన చూసుకున్నట్టయితే ఇది ఏకాదశం స్థానం. ఏకాదశ స్థానం లాభస్థానం. నిజంగా చెప్పాలంటే భూమికి సంబంధించి లాభాలు ఉంటాయి. ఏదన్నా ఇల్లు ప్లాట్లు అమ్మాలంటే లాభాలు ఉంటాయి. కేతువు కూడా ఏంటంటే కమ్యూనికేట్ చేసేదానికి కూడా బాగా సహాయం చేస్తాడు. కాబట్టి ఏవైనా సొసైటీకి సంబంధించి, ముఖ్యంగా సొసైటీలో ఏవైనా మంచి పేరు ప్రతిష్టలు రావడం, అయ్యో పాపం ఈయన ఈయన చాలా కష్టపడుతున్నాడు అని, ఈయన మంచి పేరుందని, ఇవంటి ఇవన్నీ కూడా మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే దశమ స్థానంలో బుధగ్రహ సంచారం. దశమ స్థానం లాభము, అలాగే కెరీర్, ఇమేజ్, మంచి పేరు ప్రతిష్టలు, ఇమేజ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క నవమ స్థానంలో గురుగ్రహ సంచారం ఉంది. నవమ స్థానం దేనికనంటే దైవికమైన పూజలు, ఆరాధనలు, ప్రయాణము, ఎడ్యుకేషన్. కాబట్టి తొమ్మిదవ స్థానం ఎప్పుడు కూడా ఎడ్యుకేషన్, ట్రావెల్, దేవుడు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి బాగా మిమ్మల్ని మీరు ఎడ్యుకేట్ చేసుకుంటారు. ఇదంతా కూడా ఈ యొక్క నవమ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ సంచారం వలన కలిగినటువంటిది. మనకి ద్వాదశ స్థానం ఖాళీగా ఉంది. ఏకాదశము, దశమము, నవమ స్థానం. అలాగే అష్టమ స్థానానికి వస్తే మ్యారిటికల్ అంటే ఎక్స్టర్నల్ అఫైర్స్ ఏదైనా పెట్టుకోవడం కానీ, లేదా ఎవరైనా సరే మీ పాత స్నేహితుల్ని కలవడం కానీ, ఆడవారిని కానీ మగవారిని కానీ, ఆడవారిని కలిస్తే బయట ఉన్నవారు చూసి తప్పుగా అర్థం చేసుకోవడం కానీ, మీ గురించి పలుమార్లు పది పలు చోట్ల తప్పుగా మాట్లాడడం కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క సప్తమ స్థానం ప్రశాంతమైనటువంటి వాతావరణం, అంటే ఎంతమంది ఎన్నన్నా మీ యొక్క భార్య నుంచి మాత్రం మీకు చాలా అనుకూలమైనటువంటి వాతావరణం వస్తుంది. అలాగే షష్టమ స్థానం అంటే ఆరవ స్థానం ఆరోగ్యానికి సంబంధించి ఏమైనా సేవ చేయాలంటే, అంటే గోసేవ చేయాలి. మనం ప్రతి నెల మనం ఎంతో కొంత ధనం సంపాదిస్తున్నాం, ప్రతి నెల గోసేవ చేద్దాము. ఏదైనా సరే ఇబ్బందుల్లో ఉన్నారంటే వారికి ఎంతో కొంత సహాయం చేద్దాం అనేటువంటి దానికి డబ్బు కూడా, అంటే మీరు ఒక రూపాయి ఖర్చు పెడితే పది రూపాయలు పుడుతుంది కూడా. కాబట్టి మంచి మంచి విషయం అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క ఆ సప్ షష్టమ స్థానం, ఆ పంచమ స్థానానికి వచ్చేసరికి మీకు ఎమోషనల్ గా కానీ, ఎవరితో అయినా సరే అట్రాక్ట్ అవ్వడం కానీ, ఎవరైనా సరే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం కానీ మిమ్మల్ని, ఇలాంటివి జరిగే అవకాశం. అది మీ పిల్లలు కావచ్చు, మీ యొక్క ఫ్రెండ్స్ కావచ్చు, మీ భార్య కావచ్చు. అంటే ఎమోషనల్ గా వారు చెప్పిన మాటలకు మీరు కాస్త లొంగిపోయేటువంటి అవకాశం ఉంది. అలాగే మిగిలిన అన్ని స్థానాలు కూడా ప్రశాంతమైన వాతావరణం ఉన్నాయి. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్ చేసి మీ పేరు, date of birth, time, place అన్ని కూడా వాట్సాప్ చేసి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పూర్తిగా జాతకం అంతా కూడా మీకు అరవై ఐదు నుంచి డెబ్బై పేజీల్లో మీకు అందించి మీరు పంపించిన తర్వాతకి మాకు నాలుగు నుంచి ఐదు గంటల సమయం పడుతుంది. అప్పటికే ఇంకెవరైనా జాతకాలు ఉంటే ఇంకా సమయం పడుతుంది. కాబట్టి కొంచెం మాకు సమయం ఇస్తే మీ జాతకం మీకు చెప్పి మీతో మాట్లాడి రెమెడీస్ కూడా చెప్తాం. ఇంకా ఈ నెలలో ఎవరన్నా ఈ యొక్క జాతకం చెప్పించుకుంటే, జాతకం చెప్పించుకున్న వాళ్ళకి ఈ కరుంగలి మాలని మేము ఫ్రీగా వాళ్ళకి కొరియర్ కూడా చేయడం, కొరియర్ ఛార్జెస్ కూడా తీసుకోను. సాధారణంగా ఈ మాల కావాలి అని అంటేనే పదిహేను వందలు అవుతుంది. అటువంటిది జాతకం చెప్పించుకున్న వాళ్ళకి ఈ మాలను నేను ఉచితంగా ఇస్తా. అది కూడా పూజలో హోమంలో పెట్టి ఇస్తా. మీ గోత్రనామాలు కూడా మాకు పంపించండి. ఇంకా అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ పాటించాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. జూలై నెల వరకు కూడా మనం ఎన్నో రకాలైనటువంటి అవాంఛనీయ సంఘటనలు ఈ సంవత్సర ప్రారంభం నుంచి కూడా చూస్తూ ఉన్నాం. వాస్తవంగా మాట్లాడుకోవాలంటే ఈ జూలై నెలకి శాపం ఉంది అని అంటూ ఉన్నారు. ఎందుకు తెలుసా అండి? ఈ ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి శాపం ఉంది అని అంటున్నారు. ఎందుకో తెలుసా? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం క్యాలెండర్ తీసి చూడండి, పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరం క్యాలెండర్ తీసి చూడండి, రెండు సేమ్, ఉన్నటువంటి వీకెండ్స్ సేమ్, ఉన్నటువంటి వారాలు సేమ్, అన్ని సేమ్. పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో వరల్డ్ వార్ టూ జరిగింది, పర్ల్ హార్బర్ మీద దాడి జరిగింది, పదిహేను వందల మంది చైనాలో ఒక పెద్ద లోయలో పడి చనిపోయారు. అలాగే అమెరికాలో ఉన్నటువంటి ఒక కోల్ మైన్ లో కొన్ని వందల మంది చనిపోయారు. కొన్ని లక్షల మంది, కోట్ల మంది ఈ యొక్క పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో మాస్గా మాస్గా అంటే మూకుమ్మడిగా చనిపోయారు. అదే విధంగా చూసుకున్నట్టయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి పెహల్గాంలో ఉన్నటువంటి దాడిగా జరిగినటువంటి దాడి కానివ్వండి, రైలు యాక్సిడెంట్ కానివ్వండి, మన తెలంగాణలో టన్నల్ లోపల తొమ్మిది మంది చనిపోవడం కానివ్వండి, అలాగే బెంగళూరులో ఐపీఎల్ సంబంధించినటువంటి ర్యాలీ తీస్తున్నప్పుడు ముప్పై మంది దాకా స్టాంపేడ్ లో చనిపోవడం కానివ్వండి, కుంభమేళాలో చనిపోవడం కానివ్వండి, అలాగే రీసెంట్ గా ఎయిర్ ఇండియా క్రాష్ జరిగి మూడు వందలకు పైగా మంది ఒకటేసారి చనిపోవడం కానీ, ఇవన్నీ కూడా జరిగాయి. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు గడిచిన ఆరు నెలల్లో మాత్రమే జరిగాయి. ఇంకా ఆరు నెలలు ఉంది. ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయో తెలుసా? ఏదైనా పెద్ద మొత్తంలో పెట్రోల్స్ లాంటివి ఎక్స్ప్లోషన్స్ జరగచ్చు. బయట ఆల్రెడీ వార్ జోన్ నడుస్తుంది ఇజ్రాయల్ ఇజ్రాయెల్కి ఇరాన్కి. దాంట్లో గనక వేరే వేరే దేశాలందరూ కూడా యాడ్ అయితే ఒక దేశం ఇంకో దేశం మీద ఉన్నటువంటి ద్వేషాన్ని వెళ్ళబుచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు మనకు తిండికి కానీ సగటున రోడ్డుకు కానీ మనం కట్టే ట్యాక్స్ ఏదైతే ఉంటుందో అది మనందరికీ కట్టడం ఆపేసి యుద్ధానికి కేటాయిస్తారు. దానివల్ల ఖర్చులు పెరుగుతాయి. దాని వలన వాతావరణ సమస్యలు విపరీతంగా ఉన్నాయి. ఇప్పుడు వచ్చే రోజులలో వాతావరణం బాలేని సమయాల్లో మనకు తిండి దొరక్క, మనకు ఉన్నటువంటి నివాస స్థలంలో కరెంటు సరిగ్గా లేక, ప్రాపర్ కమ్యూనికేషన్ లేక, మనం రోజు వాడే నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతే చాలా దారుణమైన పరిస్థితికి వెళ్తారు. ఇవన్నీ కూడా గ్రహ సంచారాల్లో భాగంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ సంవత్సరంలో మనకి షష్ఠగ్రహ కూటమి కానీ, అలాగే అష్ట ఈ యొక్క పంచగ్రహ కూటమి కానీ, శని తిరోగమనం కానీ ఇలాంటివన్నీ కూడా చూసాం. ముఖ్యంగా చూసుకుంటే మీనరాశి వారికి ఏమో ఏలినాటి శని, అలాగే తులారాశి వారికి అష్టమ శని, మిథున రాశి వారికి ఏమో అర్ధాష్టమ శని, అలాగే సింహరాశిలోకి కుజుడు మరియు కేతు గ్రహాల యొక్క కలయిక. ఏంటివన్నీ ఒకటి కాదు, రెండు కాదు, ఉన్నవన్నీ ఇబ్బందులే. కాబట్టి ఈ జూలై నుంచి రెండవ ఫేజ్ అనేటువంటిది స్టార్ట్ అవ్వబోతుంది. జరిగే డిజాస్టర్కి సంబంధించి అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. బయట వాతావరణం బాలేదు, మీరు ప్రయాణం చేయాలంటే ఆపేయండి. మీకు ఏదైనా నెగిటివిటీ అనిపిస్తుంది, ఏదైనా చేసేటప్పుడు, వెళ్ళేటప్పుడు, పని చేసేటప్పుడు వెళ్ళకండి. మెట్రో స్టేషన్లో ఏవైనా కూలి కింద ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు చనిపోయే అవకాశం ఉంటుంది. ఈ వీడియో ఆన్ రికార్డ్ ఉంటుంది, చూసుకోండి కావాలంటే. మనకి ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో తెలియదు. గట్టిగా గాలి దుమారం వస్తే హోర్డింగ్స్ పడిపోయి మనుషులు చనిపోయే అవకాశం ఉంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉన్నటువంటి గ్రహ సంచారాలు ఏవి బాలేవు, ఎవ్వరికీ బాలేదు. నిత్యం ఇంట్లో ప్రతి ఒక్కరు హనుమాన్ చాలీసా, దేవి భాగవతము, లేకుంటే చాగంటి గారు లాంటి వాళ్ళు హను ఈ యొక్క సుందరాకాండ లాంటి పారాయణాలు చేశారు, అవి వినండి. రోజు మీరు ఏదో ఒక మంత్రం చదవాలంటే చాలా ఈజీగా ఉండే మంత్రాలు పంచాక్షరి మంత్రము ఓం నమ శివాయ అన్న మంత్రం చదవండి. ఇలాంటి కరుంగలి మాలలు ఉంటాయి. వీలైతే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఈ కరుంగలి మాలలు మీ గోత్ర నామాలతోని పూజ చేసి మీ దాకా అందించడం జరుగుతుంది. అలాంటి కరుంగలి మాలలు జపం చేయండి. రోజు నూట ఎనిమిది జపం చేయండి. ఓం నమ శివాయ జపం చేసేటప్పుడు కర్చీఫ్ పైన కప్పుకోండి. ఎందుకంటే భూమి నుంచి ఆకాశం మధ్యలో ఎవరన్నా సరే అటు ఇటు కాకుండా తిరిగేటువంటి కొన్ని ప్రేతాలు ఉంటాయి. వాటి ప్రభావం వల్ల చదివిన మంత్రం శక్తి దీనికి కానీ మీకు కానీ రాదు. అలా నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ మంత్రాన్ని రోజు పొద్దున కానీ సాయంత్రం ఏదైతే రెండు పూటలు కానీ జపం చేయండి. అలాగే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః అన్న మంత్రాన్ని చదవండి. ఇలాంటి మంత్రపఠనాలు చేయడం వల్ల విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది. రైతులకు విపరీతమైనటువంటి నష్టం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పత్తి రైతులకు కానీ మిరప రైతులకు కానీ చూసుకుంటే వాతావరణంలో జరిగినటువంటి మార్పుల వల్ల, వచ్చినటువంటి వరదల వల్ల, తుఫాన్ల వల్ల మీ పంట నష్టం జరుగుతుంది. ఏదైనా సరే పంట కోతకొస్తే ఇంకా బాగా కాస్తుందేమో ఉంచుదాము అనుకునేలో పంట ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి ఏ సమయానికి చేసేటువంటి పనులు రైతులు ఆ పనికి చేసేసేయండి. రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రముఖులలో ఒకరు మరణిస్తారు అని చెప్పి జూన్లో మనకు మార్చిలో ఉన్నటువంటి రాశి ఫలాల్లోనే నేను ఇంతకు మునుపే చెప్పాను. అలాగే గుజరాత్ ఎక్స్ సీఎం చనిపోయారు. నెక్స్ట్ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక వ్యక్తికి ప్రమాదం జరగబోతుంది, చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ యొక్క జూలై మాసంలో ప్రత్యేకంగా అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు ఏం జరిగినా సరే చేయండి. ముఖ్యంగా వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి వీలైతే ఈ వీడియోని మేము ఈ జూలై మాసం కంటే ముందే టెలికాస్ట్ అయ్యేట్టుగా చూస్తాం. అప్పుడు ఏమవుతుందంటే ఇరవై ఐదో తారీఖు నుంచి మనకి అమ్మవారి యొక్క నవరాత్రులు ఉన్నాయి. ఈ నవరాత్రుల్లో సింపుల్ అండి, చిన్న గౌరమ్మను తయారు చేసుకొని అమ్మవారికి, ఈ యొక్క వారాహి అమ్మవారికి కానీ శ్యామల అమ్మవారికి కానీ పీతవర్ణం అంటే గ్రీన్ కలర్ అంటే చాలా ఇష్టం, ఎరుపు అలాగే గ్రీన్ చాలా ఇష్టం. కాబట్టి కుంకుమార్చన చేయాలి. అది కూడా కుబేర కుంకుమతో లేదా శుద్ధమైనటువంటి ఈ యొక్క మెరూన్ కలర్ కుంకుమతోని పచ్చకర్పూరం కలిపి కుంకుమార్చన చేయండి, చాలా మంచిది. అలాగే వ్యాపారస్తు ఈ ఈ వారం రోజులు, ఈ తొమ్మిది రోజుల తర్వాతకి రోజు పెట్టుకునే బొట్టులో పచ్చకర్పూరం కలిపి కలిపేసేసి పెట్టుకోండి. రోజు ఆ బొట్టుని మీరు ధరించండి. ఇలాంటివి చేయడం వలన విశేషమైన శక్తి లభిస్తుంది. ఇవన్నీ గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలి అని అంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ పేరు, మీ date of birth, time, place మాకు మాకు ఫోన్ చేసి మీ యొక్క ఇవన్నీ డీటెయిల్స్ అన్ని ఇవ్వడం వలన ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకొని పూర్తిగా జాతకం మీకు అందించడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ జూలై నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి కరుంగలి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను ఇస్తున్నా, అందరూ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి అనేది నా ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే కొరియర్ ఛార్జెస్ కూడా తీసుకోను. కొరియర్ ఛార్జెస్ అంతకుముందు హండ్రెడ్, అవుట్ ఆఫ్ స్టేట్ అయితే టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు కదా, కొరియర్ ఛార్జెస్ కూడా లేకుండా నేను మీ దాకా ఈ యొక్క కరుంగలి మాల అందిస్తా. కొంతమంది ఫోన్ చేసి మాకు అట్లయితే కరుంగలి మాల వద్దని జాతకం వరకు ఎంత అనకండి. మీరు కరుంగలి మాల తీసుకున్నా తీసుకోకపోయినా జాతకానికి ఛార్జ్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. కాబట్టి ఇక అందరూ కూడా బాగుండాలి, అందరూ నేను ఉండాలని కోరుకుంటున్నా. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.